ఓం సాయిరామ్. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మన సాయినాథుని saibaba సందేశం నుంచి ఏమి సందేశం వచ్చిందో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఈ శనివారం రాత్రి పది గంటల లోపు నువ్వు ఊహించినటువంటి శుభవార్తను తప్పకుండా వింటావు. వెంటనే వెంకటేశ్వరుని తాకు అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాబావారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలి అనుకుంటున్నారనేది సాయినాథుని మాటలను తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతగా సపోర్ట్ చేయండి. సాయినాథుని సందేశాన్ని వినే కన్నా ముందు బాబావారు మనకు ఎంత సందేశాల ద్వారా మనకు ఎటువంటి అనుభూతిని, ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నారో మనందరం కూడా తప్పకుండా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. బాబావారు మన కోసం ఏ సందేశాన్ని తీసుకొచ్చినా కూడా అది మన జీవితాలకు ఎంతగానో సహకరిస్తుంది అని మనందరికీ తెలుసు కదా. అలాంటి సందేశాన్ని మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో సంతోషానికి అదవుతారండి. వాళ్ళు చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క చాలా అంటే చాలా బాబావారు మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అక్క, మేము ఎప్పుడు కూడా మాతో బాబావారు మాతో ఉన్నట్లు మేము అనుభూతిని చెందుతున్నాము అని చాలామంది అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మీ అందరికీ అంతగా నచ్చినప్పుడు కొంతమంది లైక్ ఇవ్వడం అనేది మర్చిపోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. బాబావారి సందేశాన్ని విందామా మరి? ఎన్నో రోజులుగా బిడ్డ నీ కల నెరవేరడం లేదని ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు కదా. ఇప్పటి నుండి నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నువ్వు ఊహించిన దానికన్నా ఎంతో ఎక్కువ రెట్లుగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాను. ఆ వెంకటేశ్వరుని దయ వల్ల నీ జీవితం సంతోషమయమవుతుంది. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి పెనుమార్పును నువ్వు తప్పకుండా గమనిస్తావు. మంచి వార్తలను వినడానికి సిద్ధంగా ఉండు. మరి ఈ సాయి మాటలను ఆలకించి దేని గురించి నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించి నువ్వు సతమతం అవుతున్నావో తప్పకుండా అందుకు తగినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి వాక్యాలతో ఒక సందేశాన్ని నీకు వినిపించబోతున్నాను. ఈ సందేశాన్ని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని విన్న తరువాత నువ్వు ఇక దేని గురించి బాధపడవలసిన అవసరమే లేదు. నీ కష్టాలు తీరిపోవడం లేదు, నీ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు అని నువ్వేమీ చింతించనవసరం లేదు. ఇంకా నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురుపడుతూ నిన్ను అవమానిస్తూ ఉండేవారు, నిన్ను ఎగతాళి చేసేవారందరూ కూడా నీకు రాబోతున్నటువంటి నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపడిపోతారు. నీ విజయాన్ని మాత్రం ఎవరూ అడ్డుకోలేరు. అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి పోరాటంలో వారు ఏమాత్రము లాభాలను పొందలేరు. నిన్ను నువ్వు అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు, కానీ నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు భయపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ హాని కలగవచ్చు. కనుకనే జాగ్రత్తగా కూడా ఉండు. నువ్వు కూడా ఎలా అయితే వారు నీ ముందు నటిస్తూ మంచిగా కీడు తలపెట్టాలని అనుకుంటూ ఉన్నారో, నువ్వు తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తుగా వాటి నుండి బయటపడేలా ఉండాలి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. నువ్వే నన్ను కాపాడాలి, నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా అని ఎప్పుడూ కూడా ఈ బాబాను నువ్వు అడుగుతూ ఉంటావు కదా. నేను నీ బాబాను నిన్ను ఎందుకు అంత సులువుగా వదిలేస్తాను చెప్పు? ఎప్పుడు కూడా ఒంటరిగా నిన్ను వదిలిపెట్టను. నేను ఎప్పుడూ నీ వెంటనే ఉంటాను. కానీ నీ వెంటనే నన్ను గమనించటం లేదు అంటే నిన్ను కాపాడాలి ఎప్పుడు కూడా ఈ సాయి తప్పించిపోతూ ఉంటాడు. నీవు ఎన్నిసార్లు చెప్పాలా తల్లి, నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకని అంటున్నావు. నిన్నే ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను? నీ గురించి నువ్వు నా కానీ నన్ను నిన్ను ప్రేమించిన వాళ్ళు కానీ నిన్ను నీ శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక క్షణం పాటైనా సరే నీ గురించి మరచిపోవచ్చు. కానీ నీ సాయి మాత్రం ఎప్పుడు కూడా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదు. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది నీకు. అవసరమైనటువంటి ఆలోచనలు పెట్టే సమయాన్ని భగవంతునికి ఇవ్వలేవా? నీ దగ్గర మాత్రం కూడా సమయం లేదా చెప్పు? ఒక్కసారి ఆలోచించు. రోజుని, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఇవన్నీ కూడా నీకు ఎవరు ఇస్తున్నారు? భగవంతుడు కదా. మరి ఎం ఇంత ఇచ్చిన దైవానికి నీవు ఏది ఇవ్వాలో కూడా నీకు తెలియదా? నిన్ను ఆయన ఏమీ అడగడం లేదు. నీ కష్టాలను సమస్యలను అడుగుతున్నాడు అంతే. వాటన్నిటినీ ఇచ్చి నీకు సంతోషాలను ఇద్దామని వాటన్నిటినీ తీసుకుని అవన్నీ మీకు మీరే కొని తెచ్చుకుంటున్నారు. కొన్ని సమస్యలను మీ కర్మఫలం అయితే, కొన్ని సమస్యలు అయితే మీకు మీరుగా కొని తెచ్చుకునేవి చేస్తున్నాడని ఆయనే మూలమని చెప్పి ఆయనను నిందించడం మూర్ఖత్వమే అవుతుంది. పరిష్కారాన్ని మీ ముందే ఉంచుతాడు. మీరు తెలుసుకోవడంలో ఆలస్యం చేస్తున్నారు. లేదా మీకు ఇంకా కర్మఫలం తీరకపోతే అంతవరకు కూడా మీరు ఎదురు చూస్తే ఎందుకు సిద్ధంగా ఉండరు? ఏదైనా కష్టం మీ దగ్గరకు వస్తుంది అనేటటువంటి విషయం మీకు అనిపిస్తే వాటి నుంచి తప్పించుకోవాలని అనుకుంటారు. కానీ వాటి నుండి బయటపడేటటువంటి మా మార్గం కోసం ఎందుకు ఆలోచించరు? బయటపడేటటువంటి పరిష్కారం కోసం మీరు ఎప్పుడు కూడా తప్పించుకోలేరు. మీరు మీకు ఏదైతే చెప్పింది నేనే ఎప్పుడు మీకు తోడుగా ఉన్నాను కదా, నేను మీకు ఎప్పుడు తోడుగా ఉంటాననే విషయాన్ని మీరు మరచిపోకండి. ఒకవేళ మీరు మరచిపోతారో అప్పుడే మీకు భయం అనేటటువంటి ఒక భావం మీ మనసుకు ఏర్పడుతుంది. కనుక మీరు ఉన్నటువంటి భయాన్ని తొలగించుకోండి. నిన్ను ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో, ఎవరైతే నీ ప్రతిదాన్ని అడ్డుగా నిలుస్తున్నారో వారందరికీ తప్పకుండా గుణపాఠం చెప్పాలి. కనుకనే నీవేమీ వారితో తిరస్కరించిన విధంగా కోపంగా వారితో మాట్లాడవద్దు. ప్రేమగానే మాట్లాడు, ప్రేమగానే వారిపై గెలుపు గెలువు, ప్రేమతోనే వారిని ఎదిరించు. తప్పకుండా నీవు విజయం సాధిస్తావు. నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి ఆ కలలు తప్పకుండా నెరవేరుతాయి. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరుకుతుంది. అది కూడా కేవలం కొద్ది రోజుల్లోనే ఉంది. కనుకనే ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి నువ్వు భయపడకుండా, నీ ప్రయత్నాలను నువ్వు మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే నీ వెంటే నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. నీ మనసుకు భయం కలిగినా, లేదంటే నువ్వు ఒంటరిగా ఉన్నావని నీ మనసుకు అనిపించినా సరే, సాయి అని ఒక్క పిలువు పిలుపు చాలు. వెంటనే సప్త సముద్రాలు దాటైనా సరే నీ పక్కన నేను నిలబడతాను. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరుగుతుంది. కనుకనే జరిగిన దాని గురించి నువ్వు బాధపడవద్దు. జరగబోయే దాని గురించి ఆలోచించు. విజయాన్ని ఏ విధంగా పొందబోతున్నాం అనేది మీ మనసుకు ముందే ఒక సంకేతాన్ని నేను తెలియజేస్తాను. తప్పకుండా ఆ విజయ తీరాలకు నువ్వు చేరిన నాడు ఏ ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తూ దూరంగా పెట్టారో, ఇన్ని రోజులు ఆనందాన్ని వాళ్ళు పొందారో వారందరికీ కూడా మీ విజయం విజయమైన గుణపాఠంగా మారబోతుంది. ఇప్పుడు నువ్వు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడింది. సుఖ సంతోషాలను చూడబోయేటటువంటి కాలాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు. నిజంగా నువ్వు నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా. నువ్వు నాపై నాకు చాలా గర్వంగా గొప్ప భావాన్ని కలిగి ఉన్నావు. అంతేగా, ఇక నీకు నీ నుండి నేనేమి కోరుకోను. నాపై పెంచుకున్నటువంటి ప్రేమ భక్తికి నేను ఏదో ఒక విధంగా నీకు రుణం తీర్చుకోవాలి కదా మరి. కనుకనే నీ సమస్యలను నా యొక్క సమస్యలుగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా యొక్క సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను. నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక చూసేవారికి కొందరికి చులకనగా ఉండవచ్చు. కానీ అలాంటి వాటి గురించి నువ్వు బాధపడవద్దు. ఆలోచనలతో సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతి కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే నువ్వు తక్కువ చేసుకోకూడదు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం వలన నీకే నష్టం. ఎప్పుడు కూడా భయపడవద్దు. నువ్వు విజయవంతంగా అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావని మరలా నేను నీకు గుర్తు చేస్తున్నాను. నీ కల నెరవేరబోతుంది. ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నానని గుర్తుంచుకో. ఎందరు నిన్ను ఎగతాళి చేసిన, ఎందరు నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నా సరే వారి ఆటలు మాత్రం ఇక సాగనివ్వను. సంతోషంగా ఉంటూ నీ మధ్య ఈ మధ్య నీకు చాలా కోపం కూడా ఎక్కువైపోతుంది. ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు. ఇంట్లో వారు అని కూడా చూడకుండా నీ ప్రవర్తనను నువ్వు ఎంతగా బాధ పెడుతున్నావో ఎప్పుడైనా ఒకసారి కానీ నువ్వు ఆలోచించావా? నీకు ఎన్ని పనులైనా ఉండవచ్చు, ఎన్ని సమస్యలైనా చిరాకులైనా ఉండవచ్చు, కానీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత కాసేపైనా సరే నీ కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసేటటువంటి కొంచెమైనా ఏమైనా ఉందా చెప్పు. అంతేకాని నీకు బయట ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇంట్లో మాత్రం నువ్వు ప్రదర్శించవద్దు. దానివల్ల నీకు ఎప్పుడూ నష్టమే జరుగుతుంది. ఖచ్చితంగా మనశ్శాంతి దొరకదు. ఎదుర్కొన్నటువంటి పోరాడుతున్నటువంటి సమస్యలో మార్పును చూస్తావు. చూసేలా నేను చేస్తాను కదా. నిజమే, నేను ఒప్పుకుంటున్నా. నువ్వు ఎన్నో సమస్యల్లో నువ్వు ఎవరికి చెప్పుకోలేక ఎంతగా సతమతం అవుతూ ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. దాని గురించి నేను ఇంట్లో వారితో కూడా సఖ్యతగా లేకపోతే నువ్వు నీకే నష్టం జరుగుతుంది కదా మరి. మరలా మీ మధ్యలో మీకే వివాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఆ ప్రమాదాన్ని నువ్వు తెచ్చుకోవద్దు. అందుకే నా భయం అంతా. అందువలన నువ్వు మరొక సమస్యలో కోల్పోతే మరొక సమస్యతో పోరాడి సమస్య నుండి బయటపడలేవు. కనుకనే నీ నాకు నీ చిరుకోపంగా ఉండే విభేదాలు రావడం మీ బంధాలకు కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అలా జరిగితే ఈ జీవన పోరాటానికి నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు అసలు అర్థమే లేకుండా పోతుంది కదా మరి. ఈ బాబాకు ఉన్నటువంటి అతి పెద్ద బాధ ఎప్పుడు ఇదే. మీరు మీ వంతుగా కుటుంబ క్షేమం కోసం ఆలోచిస్తున్నారు. అలాగే నీ ఆలోచన వారికి కూడా తెలియపరచాలి కదా. అప్పుడే వారు కూడా నిన్ను అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే నీవు బయట ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు వారి కోసం ఎంత కష్టపడుతున్నావో వారికి తప్పకుండా తెలియాలి కదా. తెలిసినప్పుడు గౌరవం ఏర్పడుతుంది. అలాగే నిన్ను అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు.
నువ్వు వారిపై ఇవేమీ కూడా చెప్పుకోకుండా కేవలం కోపాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ వారిని చిరాకు పెడుతూ ఉంటే వారికి మాత్రం నీ మీద ప్రేమ ఎలా ఉంటుంది చెప్పు. అలాగే ఇంట్లో ఉండేటటువంటి నీ భార్య సైతం నీ కో నీ కోసం, నీ శ్రేయస్సు కోసం, నీ బాగు కోసం, నీ సంతోషం కోసం ఎప్పుడు ఆరాటపడుతూ ఉంటుంది. ఆమె కూడా నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమను పంచుతుంది. కాబట్టి ముందు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యను ఆమెకు తెలియపరచాలి. మీరు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యను ఒకరు చెప్పుకుంటూ మీ సమస్యలన్నింటికీ పరిష్కారం తెలుసుకోవాలి. కానీ ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటే ఎలా చెప్పండి? జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం ఎలాంటి సంతోషాలను అనుభవించినా కొద్దీ మధురమైన జ్ఞాపకాలనైనా ఉంచుకోవాలి కదా. నువ్వు ఈరోజు దేనికోసమైతే పోరాడుతున్నావో అది నీకు ఆ పూట గడవటం కోసమే కదా. అది నీకు తప్పకుండా నేను నువ్వు రోజు గడుపుకునేందుకు నీకు తగినటువంటి శక్తిని, సంపదను నేను ఇస్తున్నాను. కనీసం నువ్వు ఇంట్లో వాళ్ళతో ప్రేమగా ఉండలేని జీవితం ఎందుకు జీవిస్తున్నావో నీకు ఒక్కసారి కూడా అర్థం కాలేదు కదా. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. మీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోవాలి కదా. నా మాటపై విశ్వాసం ఉంచు. నువ్వేమీ తప్పు పని చేయట్లేదు, నాకు తెలుసు. అలాగే నువ్వు చేస్తున్నావని కూడా నేను అనడం లేదు. అనవసరంగా నీకు ఉన్నటువంటి ఆనందాన్ని కొన్ని నీకు ఆనందాన్ని కలగని వాటి కోసం ఎక్కువగా విలువ ఇస్తున్నావు. నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోసం కోరే నీ కుటుంబం కూడా కాస్త సమయాన్ని కేటాయించాలి కదా. ఎందుకంటే కాలం వెంట వెంటనే జరిగిపోతుంది. తరువాత ఎవరికైనా సరే కుటుంబంలో ఒక్కరిని కోల్పోయినా సరే వారు దూరమైన తర్వాత అయ్యో వారితో నేను కాసేపైనా ఇలా గడిపి ఉంటే ఎంత బాగుండేది, వారితో కాసేపైనా ఇలా మాట్లాడుకుంటూ నాకు ఉన్నటువంటి బాధ అంతా వారికి చెప్పుకుని ఉంటే ఎంత బాగుండేది కదా అని అనుకుంటూ అవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉండడం వల్లనే అనుకుంటూ ఉంటారు. కానీ దానికంటూ తగిన సమయం మనం కేటాయించి ఉండరు. అదే సమయానికి అది నేను చేరుకుంటుంది లేదా నీకు ఎన్నో పాఠాలను కూడా నేర్పిస్తుంది. నీ మదిలో నువ్వు అసలు ఎప్పుడు కూడా కోపాన్ని రానివ్వకు. నువ్వు చేసేటటువంటి కష్టం ఎప్పుడు కూడా వృధా పోనివ్వను. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించావు కదా, అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడే తీరుతుంది.
ఇది మాత్రం నిజం. ఈ పనిలో నువ్వు గొప్ప మార్పును చూస్తావు. అది కూడా ఈ రోజు నుండి నీకు ఒక మంచి మార్పు కనిపిస్తుంది. కనిపించేలా నేను చేస్తాను. నీకోసం గొప్ప గొప్ప అవకాశాలను నేను సృష్టిస్తాను. నువ్వు ఊహించినటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అలాగే కొన్ని అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘర్ష సంఘటనలతో నీ మనసు కూడా కుదుట పడబోతుంది. నీకున్నటువంటి చిరాకు, కోపం అంతా ఎగిరిపోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇప్పుడైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ? ఉంచుకుంటావని నేను అనుకుంటున్నాను. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉంటూ వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాట ఇచ్చావు కదూ. శుభవార్తను వినేటటువంటి అదృష్టాన్ని నీకు మీ కుటుంబానికి నేను కల్పించబోతున్నాను. అలాగే నిన్ను నేను హెచ్చరిస్తూ ఉంటాను కూడా. ఈ హెచ్చరిస్తూ చెప్పేటటువంటి మాటలన్నీ నువ్వు ఏమీ అనుకోవద్దు. నీపై ప్రేమ అలాగే నీపై గౌరవంతోనే ఈ మాటలన్నీ చెప్తున్నాను. ఈ బాబా మాటలను నువ్వు అర్థం చేసుకుని నీ కుటుంబంలో లేనిపోని కలతలు నువ్వు కా కారణంగా మారకూడదని నేను నీకు చెప్పినటువంటి మాటలు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అలాగే నేను నీ నుండి కోరుకున్నది కూడా ఇదే. నాకు కావాల్సింది మీ ఇంట్లో వారితో సంతోషంగా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ అందరూ సంతోషంగా గడపాలి అని పొందాలి అని నిన్ను అడుగుతున్నది. ఇదొక్కటి ఇదే. మీరందరూ కలిసి ఆనందంగా ఉంటేనే కదా నేను ఎవరో ఒకరు ఇస్తేనే మీకు మనశ్శాంతిగా పొందాలి అది అంటున్నాను. నీలోని దాగి ఉంటుంది అది. ఎవరో ఇస్తే రాదు. మనశ్శాంతిని పొందాలన్నా అశాంతిగా పోగొట్టుకుని మీరు తెలుసుకుని పో ఉంటేనే మీరు సంతోషంగా ఉంట ఉండగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ప్రశాంతత అనేది మనిషికి లేనటువంటి లేనిపోని సమస్యలను తెచ్చిపెడుతుంది. జీవితం నిజం నిజంగా సంతోషంగా ఎంతో ఆనందంగా గడపాలని నీ సాయి నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ నుండి నేను కోరుకుంటున్నది అందు అదే మాత్రమే. ఎప్పుడు నువ్వు నీ కుటుంబ సభ్యులను మంచిగా ప్రేమతో మాట్లాడుతూ వాళ్ళతో సఖ్యతగా ఉంటూ మంచిగా ఉంటావని ఉండాలని నీ సాయి నీ నుంచి కోరుతూ ఈరోజు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని పంపించారు కదా ఫ్రెండ్స్. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి జీవితం నీకు తప్పకుండా నేను అనుగ్రహిస్తాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. నువ్వు తలచిన వెంటనే ఇవ్వలేదని నువ్వు ఎప్పుడూ కూడా దిగులు చెందవద్దు. ఒకవేళ కొంచెం ఆలస్యమైనా కూడా మరేమీ పర్వాలేదు అని బాబావారు చూసుకుంటారు అని కూడా అంటున్నారు. ఎప్పుడు కూడా బాబా నాకు మాట ఇస్తూ ఉంటాడు కదా, ప్రతి పని నెరవేరుస్తున్నానని అనుకుంటే చాలు, తప్పకుండా నీ కలలన్నీ నీ కోరికలన్నీ నేను నెరవేర్చే బాధ్యత నాది. ఒకవేళ నీకు ఈరోజు నువ్వు అనుకున్న పని జరగలేదు అంటే అసలు జరగలేదని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడవద్దు. రేపటి రోజున ఇంకా ఎంతో సంతోషంతో, ఇంకా ఎన్నో రెట్ల ఆనందంతో ఆ పని జరుగుతుంది. ఆ పని నీకు జరిగిన తర్వాత చాలా సంతోషాన్ని ఇస్తుందని నువ్వు భావించు. అలా కాకుండా నేను అనుకున్న పనిని బాబా నాకు నెరవేర్చలేదు, నాకు బాబా అంటే ఇష్టం లేదు, నేను బాబాని నమ్ముకున్నా నాకు ఎలాంటి ప్రయోజనం లేదు, అసలు బాబా ఉన్నాడా లేదా అంటే నా కోరికలను ఎందుకు నెరవేర్చడు, ఉంటే ఇలా బాధ పెట్టడం తనకు ఇష్టమా అని కూడా ఎందుకు ఇన్ని కష్టాలు, ఎప్పుడు కూడా ఈ జీవితాన్ని నేను ఇన్ని రోజులు భరించాలి, ఎప్పుడూ కూడా ఈ చికాకులతో ఈ గందరగోళమైన జీవితాన్ని నేను భరించలేను, ఇక నాకు ఈ భూమిపైన నివసించడమే ఇష్టం లేదు అని ఎప్పటికీ కూడా నువ్వు అనుకోవద్దు. మనుషులకు కాక కష్టాలు అనేటివి సహజం. ఆ కష్టాలను తట్టుకొని నిలబడినప్పుడు సంతోషాలను కూడా తప్పకుండా వస్తాయని నేను నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. మనం అనుకున్న, మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యల కర్మ ఫలముల పాపకర్మల వలన మాత్రమే ఈ జన్మలో మనం ఎలాంటి ఫలితాన్ని అయినా అనుభవిస్తూ ఉంటామని అదొక్కటి గుర్తు చేసుకుంటే నువ్వు చాలు. నీ జీవితం అనేది ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. ఈ సాయి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాను. తప్పకుండా వేచి చూడు. వేచి చూడడంలో ఉండే సంతోషం మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. తప్పకుండా మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఎప్పుడు కూడా పిల్లలతో, మీ కుటుంబంతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఆ వెంకటేశ్వరుని దయ వలన మీకు అంతా మంచి జరుగుతుంది. మం మీ జీవితంలో ఊహించినటువంటి అద్భుతాలను మీరు తప్పకుండా చూస్తారు. ఈ సాయిపై పూర్తి విశ్వాసం ఉంచిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగదు. తప్పకుండా మంచే జరిగి తీరుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను ఫ్రెండ్ అని బాబావారు గొప్ప సందేశం మనకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా ఫ్రెండ్స్. వీడియోకి గనుక మరి మీరు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరి సాయంత్రం మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.